తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం అదే రంగం తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులందరికీ కూడా నమస్కారం ఏదైతే ప్రతి సంవత్సరం కూడా జనవరి పద్దెనిమిదవ తారీఖున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్తంధి సందర్భంగా కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహింపబడేటువంటి రక్తదాన శిబిరాన్ని ఎల్లుండి మరొకసారి రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్దెనిమిదవ తారీఖున స్వర్గీయ నందమూర్తి తారకరామారావు వారి స్మృతిలో ఓ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నాం తెలుగుదేశం పార్టీ పది నియోజకవర్సం ఆధ్వర్యంలో ఈసారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తర్వాత నిర్వహిస్తున్నటువంటి మొట్టమొదటి సామాజిక కార్యక్రమం ఏదైతే స్వర్గీయ నందమూడి తారక రామారావు గారి ఆలోచన విధానం సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అనేటువంటి నాడు నాడుల నుంచి తెలుగుదేశం పార్టీ అందులో బా కుటుంబ సభ్యులైనటువంటి మనం అందరికీ కూడా బాధ్యత నిరంతరము ప్రజాసేవలో కానీ సమాజహితంగా కానీ మన కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు కూడా ఒక రాజకీయ పార్టీ అనుసరిస్తుందంటే అది కేవలం ఈ దేశంలో తెలుగుదేశం పార్టీ మాత్రమే నిర్వహిస్తుంది అందులో భాగంగానే మనం జరుపుకోబోయేటువంటి ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నుండి జరుపుకోబోయేటువంటి రక్తదాన శిబిరాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పేసి గ్రామ కమిటీలకి వార్డు కమిటీలకి బూత్ కమిటీలకి మండల కమిటీలకి అదే రంగ నియోజకవర్గ నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా ఇది ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంగా మనం నిర్వహించాలని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాం అందుకే చెప్తున్నాను బాధ్యతగా ఆలోచన ఒక ప్రతిష్టాత్మకంగానే ఆలోచన చేయండి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలను విస్మరించినారనే విధానం కాకుండా ప్రజల కోసమే నిరంతరం సమాజం కోసమే పాటుపడటం అనేటువంటి ఆలోచన విధానాన్ని మన కార్యక్రమాల ద్వారా ప్రజలకు తెలియజెప్పడానికి ఇది కూడా ఒక వేదికగా ఉపయోగపడుతుంది అనేది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా తెలియజేస్తున్నాను అంతేకాకుండా ఎవరైతే సమాజ హితం కోరుకుంటారు అదే రకంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి కారపడినారు వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి మద్దతు తెప్పి విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం పద్దెనిమిదో తారీఖు ఎల్లుండి అంటే శనివారం ఉదయం తొమ్మిది గంటలకు కదిరి మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఎన్టీఆర్ విగ్రహం దగ్గర ఆయన నివాళులర్పించి అక్కడ నుంచి పీవీఆర్ ఫంక్షన్ అయితే పీవీఆర్ హాల్లో రక్తదాన శిబిరంలో అందరూ కూడా పాల్గొన్నారు విడిపన స్థానం ఆరుగుని విజయవాడ ఆ